ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఒక ఘోరమైన సంఘటన. రుణమాఫీ అమల్లో ఘోరంగా విఫలమైన కాంగ్రెస్ సర్కార్ సగానికి సగం మంది రైతులకు అవ్వని రుణమాఫీ అడిగితే దరఖాస్తు ఇవ్వండి అంటూ కాలయాపన. వర్షాలతో పంట నేలపాలు, కనీసం రుణమాఫీ ఇచ్చినా బాగుపడుతుందంటూ చర్చలు. ఇక బ్యాంకులు, వ్యవసాయ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్న రైతులు. ఇక రుణమాఫీ చేసేసామంటూ రైతులను గోసపెడుతున్న రేవంత్ సర్కార్ అంటూ కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక విషయాన్ని మీరు కూడా ఆలోచించాలి. ఏంటి అంటే నేను రుణమాఫీ గురించి మాట్లాడతలేను, అది బక్వాస్ ముచ్చట. రుణమాఫీ అనేది తెలంగాణ రాష్ట్ర రైతులకు టోపీ పెట్టింది. ఈ టోపీ ఎట్లా అంటే వీని వల్ల కాదు, ఇక మీరు గుర్తుపెట్టుకొని ఈ టోపీ అనే విషయం మీరు మర్చిపోరు. రుణమాఫీ అనే ఎపిసోడ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముగిసిన అధ్యయనం. revanth reddy సర్కారు చేయడు, గుంపు మేస్త్రీ చేయడు, వ్యవసాయ శాఖ మంత్రి చేయడు, ఏమీ చేయడు. మీరు రివెంజ్ మాత్రం స్థానిక సంస్థలలో ఓటు గుద్దుతే నా మిమ్మల్ని మోసం చేస్తున్న ఎదవలదు సన్నాసులందరూ మళ్ళీ మీ ఊళ్ళలోకి రావాల్సిందే. ఇది ఒక ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏంది అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సలహా, ప్రజలకు కూడా ఇంకొక సలహా ఇస్తా ఉన్నా. నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక చర్చ కూడా జరుగుతున్నది కదా. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఏంటి ఇక్కడ రుణమాఫీ ఎట్లాగూ జరగదు, పెట్టుబడి సాయం ఇయ్యడు, రైతు భరోసా ఇవ్వడు. మీకు మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోర్రి, ఈ దుర్మార్గమైన నీచమైన ఈ ప్రభుత్వం రుణమాఫీ చెయ్యదు. గంట పరంగా చెప్తున్నానయా, చేస్తుంది అని చెప్తే మాత్రం బాగుండదు. ఏదో ఒక్కరికి మీకు 100కు 100% మందికి చేసినప్పుడే మీరు ఆలోచించండి. ఇక దాంతోపాటు పెట్టుబడి సాయం, ఇది అందరికీ తెలుసు కదా, భరోసా స్కీమ్ అని అదని ఇదని మనోళ్ళు చెప్పారు. తర్వాత రైతు భరోసా, ఇవన్నీకి సంబంధించి అంటే ఇక్కడ ఆత్మహత్య చేసుకున్న రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో భరోసా కార్యక్రమానికి సంబంధించి ఒకటి ఉంటుంది. సో ఈ మూడు కూడా రైతులకు నామం పెట్టే ప్రయత్నం చేసింది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళొక్కసారి రుణమాఫీ అవుతుంది, రుణమాఫీ చేస్తారు అనే పగటి కళలు అయితే కనకండి. ఎట్టి పరిస్థితులలో వీటన్నింటినీ కూడా నామం పెట్టే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. రైతులకి ప్రభుత్వం టోపీ పెట్టింది. మీరు గతంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెలలలో కూడా పంట కోతకొచ్చే సమయానికి సంబంధించి వర్షాలు కొడతా ఉంటే కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో పంట నష్టం కడతా ఉంటే కూడా ఏమీ చేయలే. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఈ సన్నాసులు చేయాల్సింది, ఈ దద్దమ్మలు చేయాల్సింది, ఈ ఎదవలు చేయాల్సింది, ఈ వేస్ట్ ఫెలోస్ చేయాల్సింది ఏంటంటే, కనీసం సోయి తెచ్చుకొని మానవత్వంతో కనీసం అందరికీ రుణమాఫీ చేస్తే ఆ వరదలలో పంట పెట్టుబడి సాయాన్ని కూడా, అంటే పెట్టుబడి భరోసా అనేది ఒకటి ఉంటుంది, అదన్నా అందిస్తే, రెండూ చేస్తే కనీసం ఆ వరదలలో వాళ్ళ పంట మొత్తం కూడా బురదమయంగా మారింది. కనీసం వాళ్ళు అట్లనన్నా కనీసం కొద్దిగా ఎంతో కొంత వాళ్ళు బాగుపడతారు, ఎంతో కొంత వాళ్ళకు లాభం జరుగుతుంది. ఇది ఇట్లుంటే అయ్యే పరిస్థితి.